నిజాయితీతో బాధ్యతతో ఉంటే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం కూడా చూసా, ఎంత అద్భుతంగా ఉంటుందనేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో కోపగిస్తే ఎట్లా ఉంటుంది అన్నటువంటిది బలైన వాళ్ళని చూశాను నేను అక్కడ.
ఆయన ఆగ్రహానికి బలైనోళ్ళు. హ్మ్.
అందుకనినే వెంకటేశ్వర స్వామి దగ్గర చాలా సెంటిమెంట్ ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అవును. అవును. అవును.
పొర్రపాటును కూడా నువ్వు తప్పు చేయడానికి ఇష్టపడు. పొరపాటు జరిగితే ఆయనకే దండం పెట్టుకో, స్వామి ఇలా పొరపాటు జరిగింది క్షమించని చెప్పేసి.
అవును. హ్మ్. హ్మ్. తప్పైపోయింది. హ్మ్. తప్పు చేసేసాం. హ్మ్.
అక్కడ మార్పు ఉంటుంది తప్పించి నువ్వు తప్పు చేసి తప్పుని సమర్థించుకోవద్దు.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇక్కడ నిన్న ఆ విగ్రహం ఏంటో తెలుసు, అది 22 ఏళ్ల నుంచి ఉందనేది అతను ఆ స్థపతి కొడుకు చెప్పాక తెలిసింది. కనీసం 10 ఏళ్ల పైగా అక్కడ ఉందన్న సంగతి తెలుసు ఆ ఏరియా వాళ్ళ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలిసినప్పుడు నువ్వు ఆ మొక్క చెప్పకూడదు కదా, అది విష్ణుమూర్తిదే అని చెప్తాను
హ్మ్. అలా అనుకుంటే ఈయన చైర్మన్‌గా హయాంలో ఉన్న హయాంలో కూడా ఉండే ఉంటదయితే.
ఉన్నట్టే కదా అక్కడ.
అంతే మరి. హ్మ్.
అంటే రాజకీయం చేయాలనుకోవడమే కదా, అది తప్పు కదా.
హ్మ్.
అది అలాంటి పని చేయించా, దుష్ప్రచారం చేయించా, అదేదో టీటీడీదే అన్నట్టు చెప్పుకొచ్చారు.
అదే గదా! అదే గదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రోడ్డు మీద ఇట్లా చేయడం మహాపాపం అన్నటువంటిది. ఆ మధ్యలో ఆయన ఎవరో స్వామీజీ అంటే అక్కడ కూర్చుని నేను కొండ మీద ఉన్న అర్చకులందరినీ రమ్మంటున్నాను కిందకి, నేను అప్పటిదాకా జపం చేస్తుంటే స్వామీజీని ఎవరు తీసుకు, ఆయన కూడా రాజకీయం ఎందుకు, రాజకీయ చట్టంలో ఇరుక్కోవడం ఎందుకు?
హ్మ్. హ్మ్. అదే గదా! మళ్ళీ ఇందులో స్వామీజీలు రాజకీయాలెందుకు ఇందులో? రాజకీయ నాయకులు చేశారంటే అనుకోవచ్చు.
ఎందుకు?
హ్మ్.
బేసిక్గా అక్కడ జరిగింది విగ్రహం ఇప్పుడు పెట్టుంటే ఖచ్చితంగా తప్పే.
తప్పే.
ఇంకోటి అసలు అట్లా పడేయడం కూడా తప్పు నా దృష్టిలో.
అవును. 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 హ్మ్.
మీరు అప్పుడప్పుడు కొంతమంది ఏమంటారంటే తవ్వితే విగ్రహం పడింది దొరికింది అని కాల ఒడ్డున ఇట్లాంటివి చెప్తుంటారు.
హ్మ్.
తర్వాత చూస్తే ముక్కు పాడైపోయింది, లేకపోతే ఇంకోటి పాడైపోయింది, ఎప్పుడో ధ్వంసం చేశారేమంటారు.
అవును. అవును.
కాదు, విగ్రహాలు చెక్కేటప్పుడు దేవతామూర్తులకు సంబంధించిన దాంట్లో మిగతా అనుకోండి ముక్కలు చేసి పక్కన పెట్టుకొచ్చారు, ఆయన మళ్ళీ వేరే దానికి వాడు.
హ్మ్. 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 హ్మ్.